నమస్తే సార్, మీ పేరండి?
షేక్ ఇమామ్.
షేక్ ఇమామ్ గారు, ఏం చేస్తుంటారు సార్ మీరు?
సిమెంట్ వ్యాపారం.
ఉమ్?
సిమెంట్ వ్యాపారం.
సిమెంట్ వ్యాపారం చేస్తుంటారు. సార్ మీరు ఎక్కడ ఉంటారు సార్, ఏ నియోజకవర్గం అండి?
గాజువాక నియోజకవర్గం, అజీమాబాద్.
ఓకే ఓకే సార్, రాష్ట్రంలో అయితే ఎలక్షన్స్ రాబోతున్నాయి. ఈ ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చూశారు. రాబోయే ఎన్నికల్లో ఏ ప్రభుత్వం అధికారంలోకి వస్తే మీలాంటి వ్యాపారస్తులకు బాగుంటుంది? ఇటు chandrababu naidu గారి ఆధ్వర్యంలో కూటమా, లేకుంటే వైసీపీ ప్రభుత్వం?
మనకి తెలుగుదేశం పార్టీ వస్తేనే బాగుంటుంది.
ఉమ్, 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 ఉమ్,
ఈ ఐదు సంవత్సరాలు చేసింది ఏమీ లేదు. ఇవాళ కణితి రోడ్డు ఉంది, పది నెలలైంది మొదలెట్టి, దిక్కు దివానా లేదు, దూళ్ళ సస్తున్న వ్యాపారం లేక ఎవరు కార్పొరేట్ కానీ ఎమ్మెల్యే కానీ ఎవడు పట్టించుకోలేదు.
ఉమ్, ఉమ్, ఉమ్.
పది నెలలైంది మొదలెట్టి, చేసింది ఏమీ లేదు.
ఓకే. ఉమ్. అంటే ఇప్పుడు పథకాలు ఇవన్నీ ఇస్తున్నాం అంటున్నారు కదా సార్.
ఏ పేరుకి పెద్దగా పథకాలు పది రూపాయలు ఇచ్చి వంద రూపాయలు దోసేస్తున్నారు. సుఖం ఏంటండి పథకాలు?
ఉమ్, ఉమ్, ఉమ్.
సుఖం ఏంటి చెప్పండి?
అంటే ఏ విధంగా అలా దోచేస్తున్నారు అనుకుంటున్నారు మీరు?
ఏ విధంగా ఏంటి మా జనాలకి ఎరితనం చేసి ఇంకా అలా అమ్మబడి ఇస్తున్నాను, ఆటో వాళ్ళకి పదివేలు ఇస్తానని చెప్పేసి అలా వెయ్యి రూపాయలు ఉన్న బియ్యం బస్తా పదహారు వందల రూపాయలు, ఇంటి పన్ను మూడు వేలు ఉండేది, ఇవాళ పదివేలు.
ఉమ్, ఉమ్,
అదే పన్ను జగన్ వచ్చిన తర్వాత ఎంత పెరిగిందండి?
ఉమ్, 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 ఉమ్.
ఎక్కడి నుండి తీసుకొస్తాండి?
సార్ మీ ముస్లిమ్స్కి ప్రత్యేకంగా chandrababu naidu గారి గవర్నమెంట్లో కానీ ఈ ప్రభుత్వం కానీ తేడా ఏముంది సార్?
ఏమంటే తెలుగుదేశం ప్రభుత్వంలోని మనకి రంజాన్ తోపు వచ్చేది, దుల్హాన్ తోపు వచ్చే దుల్హాన్ పథకం వచ్చేది, అది ఏమీ లేదు ఇప్పుడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఏదో చేసేస్తున్నాను తప్ప ఏమీ లేదు.
ఉమ్, ఉమ్,
ఈరోజు రాష్ట్రంలో డూప్లికేట్ మందు పెట్టేసి జనాల్ని చంపేస్తున్నారు తప్ప ఏమీ లేదు, చేసింది ఏమీ లేదు.
ఉమ్, ఉమ్. ఓకే.
ఎలా ఆ రోజుల్లో ఒరిజినల్ మందు ఉండేది వంద రూపాయలు ఉండేది, అదే మందు ఎలా మూడు వందలకి డూప్లికేట్ మందు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎంతోమంది కుర్రోళ్ళు తాగేసి ఏదో తాగేసి ఎంతోమంది చచ్చిపోయారు.
ఉమ్,
అలాంటి ప్రభుత్వం ఇంకా ఏం చేస్తుందండి?
ఉమ్.
మనకి చేసింది ఏమీ లేదు.
సార్ యాక్చువల్గా కావాలంటే ఈ సంక్షేమ పథకాల కంటే అభివృద్ధి కావాలి, ఉద్యోగాలు ఎలాంటివి కావాలి పిల్లలకి. ఈ ప్రభుత్వంలో కొత్తగా కంపెనీలు రావడం కానీ ఉద్యోగాల కల్పన కానీ జరిగిందంటారా?
ఉద్యోగాలు ఏమీ లేదు, కంపెనీ కొత్తది వచ్చేది ఏమీ లేదు.
ఉమ్,
అలాగా అలాగ పథకాలు అలా అక్కడ మన క్యాంప్ ఆఫీస్కి కూర్చొని బటన్ నొక్కడం తప్ప రెండేది ఏమీ లేదు.
ఉమ్, ఉమ్.
అంతే, ఏమీ లేదు. ఆయన చేసింది ఏమీ లేదు ఈ ఐదు సంవత్సరాలు.
ఓకే ఓకే సార్, ఇప్పుడు ఈయన వచ్చిన తర్వాత మూడు రాజధానులు అంటున్నారు. అంతకుముందు ఒక రాజధానికి ఒప్పుకున్నాడు ఈయన. మీ నిజం చెప్పాలంటే ఒకటి బెటర్ అంటారా, మూడు కావాలంటారా?
ఒకదానికి దిక్కులేదు, మూడేం చేస్తాడు ఆయన?
ఉమ్, ఉమ్,
ఒక ఒక దానికి దిక్కులేదు, మూడు ఏంటి చేస్తాడు?
ఉమ్. ఓకే సార్, మరి మీకైతే ఇక్కడ పల్లా శ్రీనివాస్ గారు, అమర్నాథ్ గారు పోటీ చేస్తున్నారు. ఇద్దరిలో ఎవరు మంచి చేస్తారని మీరు అనుకుంటున్నారు ఎమ్మెల్యేగా?
పల్లా సంవత్సరాలు పల్లా సీని గారు గత ఐదు సంవత్సరాలు చేశారు, అన్ని హౌస్ కమిటీ కొద్దిగా గొప్ప చేశారు, చాలా ఆర్కార్డులు కొద్దిగా చేశారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
కొంతమంది కుర్రోళ్ళకి ఎన్ఎంఆర్లో ఉద్యోగాలు వేయించారు, పిలిచి మరీ ఒక్క రూపాయి తీసుకోకుండా వేయించారు కొంతమందికి.
ఉమ్, ఉమ్. ఓకే. ఉమ్,
ఆయన ఇప్పుడు నా ఈ ఆవులకి ఒక చిన్నది ఏమీ లేదు.
ఉమ్.
చేసింది చేయలేదు ఆయన.
హ్మ్. ఓకే. సార్ మరి ఎంపీగా మీకు ఇక్కడ సమస్యలు ఉన్నాయి అంటే అంటే పార్లమెంట్ పరిధిలో విశాఖ స్టీల్ ప్లాంట్ కావచ్చు, ఈ the Gangavaram port కావచ్చు, విశాఖపట్నం రైల్వే జోన్ కావచ్చు, ఇలాంటివి. ఈ ఎంపీ పార్లమెంట్లో ఇక్కడ తెలుగుదేశం తరఫున భరత్ గారు, వైసీపీ తరఫున బొత్స సత్యనారాయణ గారు వాళ్ళ వైఫ్ పోటీ చేస్తున్నారు.
బొత్స ఝాన్సీ గారు
సో ఇద్దరులో ఎవరు బెటర్ క్యాండిడేట్ పార్లమెంట్లో అనుకుంటున్నారు?
అంటే ఆయన విజయనగరం నుండి వచ్చి ఇక్కడ చేస్తారు, కనబడతారు, ఎవరు కనబడరు.
హ్మ్.
ఎలా తిరుగుతారు ఓట్ల గురించి, మళ్ళీ తర్వాత గెలిచిన తర్వాత వాళ్ళు ఎవరు కనిపించరు.
హ్మ్.
యా లోకల్ మనిషి కాబట్టి మనం ఏదైనా ఎప్పుడైనా వెళ్ళి కలవచ్చు ఇక్కడైతే.
హ్మ్. హ్మ్.
అది
ఓకే. సో మీ దృష్టిలో అయితే chandrababu గారి ప్రభుత్వమే బెటర్ అంటారు.
చాలా చాలా బెటర్ అదైతే.
Thank you sir. నమస్తే అమ్మా, మీ పేరు?
మల్లిక.
మల్లిక గారు ఏం చేస్తుంటారమ్మా మీరు?
నేనా పనికి వెళ్తుంటానండి, కూలి పనికి.
పనికి వెళ్తూ ఉంటారు. ఓకే అమ్మా, జగన్ గారి ప్రభుత్వం చూశారు కదా ఐదు సంవత్సరాలు, అంతకుముందు chandrababu గారిని చూశారు, ఇప్పుడు ఎలక్షన్స్ రాబోతున్నాయి. ఈసారి ఏ ప్రభుత్వం ఎవరు వస్తే బాగుంటుంది మీకు?
నేను chandrababu రావాలే ఉంది.
ఓకే, chandrababu.
ఎందుకంటే మాకు పింఛనని కూడా అందుకు అంత లేదు, ఏమీ చేస్తలేదు.
హ్మ్. హ్మ్.
ఎందుకు అనవసరం మాకు ఎక్కితే కూడా ఏమవుతుంది అసలు?
హ్మ్. హ్మ్.
ఆ పిల్లలకి ఒకటే వేస్తున్నారు అంతే, పేద పిల్లలకి అదొకటే ఉంది.
హ్మ్. హ్మ్.
మాకు పింఛను వస్తున్నా అనే దాకా ఒంటరి మీద లేదని చెప్పేసి రాశారు.
ఆ! మీకు మీకు హెల్త్ ఏం బాగున్నట్లేదు, మీకు పెన్షన్ రావట్లేదా?
అస్సలు రావట్లేదు, పెట్టమంటే కూడా పెట్టలేదు నాకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి అలాగే నడుచుకుని వస్తాను. అదే chandrababu అయితే నాకు ఇచ్చేవాడు.
హ్మ్.
ఎందుకు అబద్ధం ఆడాలి తండ్రి శివ, అతను ఇచ్చేవాడు మాకు.
హ్మ్. హ్మ్.
ఇది ఎక్కాడు మాత్రం ఒక ఒక్క నెల ఇచ్చాడు, రెండో నెల ఒంటి మీద లేదని చెప్పేశాడు అంతే.
హ్మ్. హ్మ్.
కానీ బాగా చేశారు అది అంత మా chandrababu.
హ్మ్. హ్మ్. మీకు అప్పుడు chandrababu ఉన్నప్పుడు రంజాన్ తోఫా అని ఇట్లాంటి పథకాలు వచ్చాయిగా?
ఇతను మాత్రం నాకు అసలు చేయలేదు. వచ్చాయి సేమియా, బెల్లం, మళ్ళీ పంచదార, టీ పొట్లం ఇవన్నీ తెచ్చిచ్చారు మాకు పండగ పండక్కి.
హ్మ్. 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 హ్మ్.
ఏది ఏమీ అందుతలేదు, ఏమీ చేస్తలేదు.
హ్మ్.
ఏమి ఇచ్చారు పండగ పండక్కి మాకు?
హ్మ్.
అదే chandrababu ఎక్కితే మాకు అన్నీ ఇస్తారు.
హ్మ్.
అందువల్ల మేము రావాలని అనుకుంటున్నాం.
ఓకే. ఇక్కడైతే ఎవరు గెలుస్తారమ్మా? ఇక్కడ అమర్నాథ్ గారు, పల్లా శ్రీనివాస్ గారు ఉన్నారు. మీకు వాళ్ళిద్దరిలో ఎవరు తెలుసు అసలు?
పల్లా శ్రీనివాసరావు గారే మాకు
హ్మ్. తెలుసా ఆయన మీకు మీకు అందుబాటులో ఉంటాడు ఆయన?
అందుబాటు ఉంటారండి.
హ్మ్.
మాకు ఏమైనా సాయం కావాలంటే సాయం చేస్తాడండి. మా ఇల్లు కట్టడానికి అతనే సాయం చేశాడు.
హ్మ్. హ్మ్.
రేకే పాకిళ్ళు ఉన్నప్పుడు అతను మాకు సాయం చేశాడు అన్నమాట.
హ్మ్. హ్మ్.
పల్లా శ్రీనివాసరావు గారే మాకు సాయం చేశారు.
ఓకే.
దేవుడి దయవల్ల
హ్మ్. సో మీకైతే chandrababu naidu గారి ప్రభుత్వమే బాగుంటుంది.
బాగుంటుంది.
ఓకే.
మాలాంటి ఏ కష్టం వచ్చినా గబ్బుకొని అందుకుంటాడు.
హ్మ్.
ఏ మాట్లాడుకున్నా మాట్లాడరు అతను.
హ్మ్. హ్మ్.
అందువల్ల.
ఓకే. Thank you అమ్మా. నమస్తే సార్, మీ పేరండి?
బుచ్చిబాబు అండి, Government retired employee
బుచ్చిబాబు గారు ఏం చేస్తుంటారు సార్ మీరు? okay sir, మీరు ఎక్కడుంటారు సార్? ఈ నియోజకవర్గమేనా?
శ్రామిక నగర్ ఈ నియోజకవర్గం.
ఓకే సార్, రాష్ట్రంలో అయితే గత ఐదు సంవత్సరాల నుంచి వైసీపీ ప్రభుత్వాన్ని చూశారు. మరికొద్ది రోజులైతే ఎన్నికలు జరగబోతున్నాయి. ఈసారి ఏ ప్రభుత్వం ఏర్పడితే రాష్ట్ర అభివృద్ధి బాగుంటుంది అనుకుంటున్నారు? ఒక ఎంప్లాయీగా పనిచేశారు కాబట్టి మీరు ఎవరు అనుకుంటున్నారు? ఇటు టీడీపీ కూటమి అంటారా లేదా వైసీపీ అంటారా?
అంటే టీడీపీ కూటమి అనుకుంటున్నాను.
ఓకే. ఎలా ఉంది సార్ ఈ ప్రభుత్వం ఈ ఐదు సంవత్సరాలు ఎలా ఉంది అసలు?
ఈ ప్రభుత్వం కూడా మంచి ప్రభుత్వమే, బాగానే చేశారు.
హ్మ్. హ్మ్. సో ఎందుకని టీడీపీ chandrababu naidu గారిని కావాలనుకుంటున్నారు?
ఎందుకు కావాలనుకుంటున్నాం అంటే అనుభవం ఉంది కదా, ఇంకా బాగుంటుందేమో అనుకుంటున్నాం.
హ్మ్. హ్మ్. సార్ ఇప్పుడు ప్రభుత్వాలకి సంక్షేమం, అభివృద్ధి రెండు కావాలి. ఈ ప్రభుత్వంలో రెండు ఉన్నాయా?
ఉన్నాయి ఉన్నాయి.
హ్మ్? సో మీ విశాఖపట్నం ఏరియాలో ఏం అభివృద్ధి ఏం జరిగింది సార్ ఇక్కడ?
అభివృద్ధి అంటే అంత అనుకున్నంత దొరకలేదు, అది అది ఒకటే లోపం, మిగతా బాగానే ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఇప్పుడు సంక్షేమ పథకాలు ఇస్తే సరిపోతుంది అంటారు మీ దృష్టిలో?
సంక్షేమ పథకాలు కాకుండా అభివృద్ధి కూడా కావాలి కదమ్మా.
హ్మ్.
అది
ఓకే. సో యాక్చువల్గా పదమూడు లక్షల కోట్ల పెట్టుబడులు తెచ్చాము, ఇక్కడ ఎంప్లాయ్మెంట్ కల్పిస్తున్నాము, పరిశ్రమలు వస్తున్నాయని చెప్తున్నారు. నిజంగా ఈ ఏరియాలో ఏమన్నా పరిశ్రమలు అలాంటివి వచ్చినాయండి?
అంత రాలేదు, మరి రాలేదు.
హ్మ్. హ్మ్. సో ప్రకృతి వనరుల్ని నాశనం చేయడం మీద మీ అభిప్రాయం ఏంటి? ఇప్పుడు ఋషికొండ కావచ్చు, ఎర్రమట్టి దిబ్బ కావచ్చు, వీటిని పాడు చేశారని అందరూ అంటున్నారు. మీరేమంటారు దాని గురించి?
ప్రకృతి కొంతమేరకు దెబ్బతిన్నాయి దెబ్బతిన్నాయి అది.
హ్మ్. హ్మ్. ఓకే. సో మీ ప్రాంతంలో అయితే ఎవరు వస్తారని మీరు భావిస్తున్నారు సార్? ఇక్కడ పల్లా శ్రీను గారు, అమర్నాథ్ గారు ఉన్నారు, ఇద్దరు ఎవరు బెటర్ అంటారు?
అదైతే పల్లా సీనేనండి, పల్లా సీనే.
హ్మ్. హ్మ్.
ఆయన మా పర్సనల్గా తెలుసు, ఆయన అదే
హ్మ్. ఓకే. బాగా బాగా పనిచేస్తారు ఆయన. ఇంతకుముందు కూడా ఎమ్మెల్యేగా చేసినట్టున్నాడు.
పని చేస్తారు, నో డౌట్ పని చేస్తారు.
హ్మ్. హ్మ్. సార్ ఇక్కడ విశాఖ స్టీల్ ప్లాంట్ కూడా ప్రైవేటీకరణ అవుతుంది. అలానే మీ గంగవరం ఇక్కడ పోర్టు కూడా అదానీ పరం ఇట్లాంటివి చేస్తున్నారు అంటున్నారు. ఈ ప్రభుత్వం ఏమైనా వాటిని ఏమైనా అడ్డుకున్న దాఖలాలు ఏమైనా ఉన్నాయా సార్?
అంటే డాక్రాలు ఉన్నాయంటే మరి ఆ బీజేపీ ఉంది కదా పైన, మళ్ళీ వీళ్ళు ఎంతవరకు చేయగలరు?
హ్మ్. హ్మ్.
ఆయన కొంచెం పవర్ఫుల్ కదా, అందువల్ల కొంచెం ఆలోచిస్తున్నారు.
హ్మ్. హ్మ్. ఓకే. సో పార్లమెంటు పరిధిలో అయితే మరి వీటిని అడ్డుకోవడం లేకపోతే అక్కడ నుంచి నిధులు పట్టుకొచ్చి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలంటే పార్లమెంట్లో బలమైన ఎంపీ ఉండాలి ఈ ప్రాంతానికి. మరి అక్కడ భరత్ గారు ఉన్నారు ఈ కూటమి తరపున, అటు పక్కనే బొత్స ఝాన్సీ గారు ఉన్నారు. సో ఇద్దరు ఎవరు బెటర్ క్యాండిడేట్ అనుకుంటున్నారు?
భరత్ హండ్రెడ్ పర్సెంట్.
సో ఏంటి సార్ అసలు ఆయన పరిస్థితి ఏంటి, అసలు అతని గురించి ఏంటి?
ఆయన యూనివర్సిటీ నడుపుతాడండి, ఎక్కడ మన దాన్ని దాన్ని ఏమంటారు, గీతం యూనివర్సిటీ.
హ్మ్. హ్మ్.
Payment stop.
హ్మ్.
ఒక ఒక ప్రొఫెసర్ కనుక వెళ్ళి అలా గేట్ దగ్గర దాటితే వెళ్ళే డబ్బులు పడిపోతాయి.
హ్మ్. హ్మ్.
అంత మంచి మనిషి, మూర్తి గారి కన్నా చాలా మంచి మనిషి.
హ్మ్. హ్మ్.
అందుకని భరత్ గారు మంచి.
హ్మ్.
అది నా పర్సనల్గా చూశాను నేను. మా అబ్బాయి అక్కడ కాలేజీలో జాయిన్ అయినప్పుడు కూడా ఒక సర్టిఫికేట్ కావాలంటే విత్ ఇన్ మినిట్స్లో ఇచ్చారు నాకు.
హ్మ్. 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 హ్మ్.
Easy nice man.
హ్మ్. Thank you sir.